గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా నరేంద్ర మోడీ గారి ఫోటోలు కనిపించేవి కాదు, రైట్?
అవును అవును,
వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల ఫోటోలు కనిపించేది అన్ని చోట్ల కూడా, అంటే ఏదైనా ఒక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మిగతా అన్నిట్లో కూడా, కార్యాలయాలు కూడా. కానీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది, కానీ నరేంద్ర మోడీ గారి ఫోటో మంత్రిత్వ శాఖల క్యాబిన్ నుంచి కింది స్థాయి చిన్న చిన్న పంచాయతీ శాఖ ఆఫీసుల వరకు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులలో కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో లేదు. కానీ ఇటు pawan kalyan గారి ఫోటో ఉంది, సీఎం చంద్రబాబు గారి ఫోటో ఉంది. కానీ ఈ విషయం పైన బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీని అభిమానించే వారు కానీ వాళ్ళిద్దరు ఫోటో చూసినప్పుడు ఇది కూటమి ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టలేదే ఇక్కడ అని చాలామంది దీనిపైన బాధపడుతున్నారు.
చాలా
ఇది గతంలో ఒక ఎమ్మెల్యే గారు కూడా జిల్లా కమిటీ సమావేశంలో కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినా కూడా క్షేత్రస్థాయిలో కూడా మార్పు రాలేదు. దీన్ని ఎలా చూస్తారు?
ఇక్కడ కూటమి ప్రభుత్వంలో మాకు ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ మేము కోరుతూ ఉన్నాము, ఎప్పటికప్పుడు అభ్యర్థిస్తున్నాము. ఇంకొకటి ఏంటి అని అంటే పాకులాడలేదు ఏ రోజు కూడా నరేంద్ర మోదీ గారి ఫోటో అయితే తప్పకుండా ఉండాలి, దానికోసం మేము ఫైట్ చేస్తాము, ఫైట్ చేస్తూ ఉన్నాము. మేమేంటంటే పత్రికల ముందుకు ఎప్పుడు రాలేదు, నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టలేదని చెప్పేసి ఒక అజిటేషన్తో మేము ఎప్పుడు పత్రికల ముందుకు రాలేదు. ఎందుకనంటే ఒకరితో మైత్రి అనేటువంటిది అనుబంధం కానీ పరిపాలనలో మైత్రి అనేటువంటిది ఏర్పడిన తర్వాత ఒకరిపైన బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తే అది తగదు కనుక మేము ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉన్నాము, అందరినీ ఎప్పటికప్పుడు అభ్యర్థిస్తున్నాము. కానీ పాపులారిటీని బేస్ చేసుకొని నరేంద్ర మోదీకి ఉండేటువంటి పాపులారిటీ ఇంకా పెరిగిపోతుంది, ఇప్పటికీ అధికంగా ఉంది. కాబట్టి వాళ్ళకేమన్నా ఫోబియా ఉంటే ఉండొచ్చేమో కానీ మాకు అటువంటి భయాందోళనలు ఏమీ లేవు. మేము పార్టీని ప్రజా సంక్షేమం కోసం, ప్రజలకు సేవ చేయడం కోసము ఎప్పుడూ కార్యకర్తలు అందరము అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం కనుక మరి ఎక్కడన్నా లోపం ఉంటే అది వాళ్ళు పరిశీలించుకోవాలి. మా సైడ్ నుంచి అయితే ఎటువంటి లోపం లేదు.
అంటే ఇక్కడ పార్టీ కార్యకర్తలు ఎలా చూస్తున్నారంటే ఫోటోని ఒక ఫోటో కాకుండా అధికారంలో మేము కూడా భాగంలో ఉన్నాం.